వాడంత ఎదవ, ఎదవన్నర ఎదవ వాడు. వాడంత ఎదవ ఎవడు లేడు, బొత్స సత్యనారాయణ అంత ఎదవ. బొత్సగాడికి ఏం తెలుసు వాడికి? వాడు అడవిలో పుట్టి అడవిలో పెరిగి వాడు గలి గలీబులు అమ్ముకునేవాడు అయితే ఆ బొత్సగాడు.
గాంధీ గారు నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు, అసలు రైతులను ఆదుకున్న ప్రభుత్వం మాది, chandrababu వచ్చి పదహారు నెలలు అవుతుంది, రైతులు అందరికీ బోడిగుండు చేశారు chandrababu అని చెప్పి ఇందాక ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు ఆ మాటలు మీరు ఎలా చూడొచ్చు అంటారు?
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు నెంబర్ వన్ మనిషి అండి. ఎందుకంటే అసలు ఆడేం చేస్తాడో వాడికే తెలియదు, ఇంకా జనానికి ఏం తెలిసిద్ది, రైతులకి ఏం తెలిసిద్ది? రైతులు నిట్ట నిలువన రోడ్డును పడేశాడు. ఆ రోజు రైతు ఆత్మహత్యలు ఎన్ని ఉన్నాయి ఆయన ఆయన ఐదు సంవత్సరాల్లో? ఈ రెండు సంవత్సరాల రైతుల ఆత్మహత్యలు ఎన్ని ఉన్నాయి? అసలు ఆయన ఎక్కడ రైతులు ఆదుకున్నాడు? ఏ తుఫాను వస్తే రైతును ఆదుకున్నాడు? ఏ తుఫానికి మరి నష్టపరిహారాలు ఇచ్చాడు? ఆయన అన్ని కళ్ళబొల్లి మాటలు చెబుతాడు. కళ్ళబొల్లి కబుర్లు చెప్పి కాలయాపన చేసే మాటలే జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన మంత్రులు కానీ మాట్లాడేది. అంతే తప్ప ఎక్కడ రైతును కానీ రైతు కూలీని కానీ ఆదుకున్న దాఖలాలు లేవు. ఉంటే చెప్పమనండి ఆయన్ని, పలానా పలానా అప్పుడు ఆదుకున్నాం మేము, పలానా సంవత్సరం ఆదుకున్నాం, పలానా సంవత్సరం ఆదుకున్నాం అని. ఏంది ఆయన బొంద ఆయన ఆదు ఆదుకుంది?
గాంధీ గారు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పక్కన దానిలో మాట్లాడతా, రైతుల పక్షాన chandrababu గారిని సరైన నిర్ణయాలు తీసుకోకపోతే లేదా వాళ్ళకి గిట్టుబాటు ధర కానీ కల్పించకపోతే రైతుల పక్షాన్ని నేను పోరాటం చేస్తా అని చెప్పి అంటున్నాడు.
ఒక్క రైతు కూడా నీ నీ దగ్గరకు వచ్చి ఎవడన్నా అడిగాడా నిన్ను, మేము ఇబ్బందులు పడుతున్నామయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు మా మా తరపు వచ్చి మాట్లాడు అని? అసలు నీకు ప్రతిపక్ష హోదా లేదు, నీ పాడా లేదు, నీ పచ్చి బాధ లేదు, నువ్వు అసెంబ్లీకి రావట్లేదు, నువ్వు దొంగలాగా బయట బయట తిరుగుతున్నావు. ఏ రైతైనా ఏ రైతైనా నీ దగ్గరకు వచ్చి మాకు ఈ దండగలు వచ్చినాయి, chandrababu నాయుడు మాకు ఈ మేలు చేయట్లేదు, నువ్వు వచ్చి మాట్లాడమని నిన్ను ఎవడన్నా అడిగాడు ఒక్క రైతైనా? నీ పార్టీ రైతులే నిన్ను అడిగారా? నువ్వు పేకు బ్యాచ్ ఎమ్మటేసుకొని ఒక పేకు మట్ట వేసుకొని తాగబోపిచ్చే వాళ్ళకి వాళ్ళ పలావ్ ప్యాకెట్లు ఇచ్చి డబ్బులు ఇచ్చి తీసుకొచ్చే రైతాంగం నీ మొత్తం నీ నీ ఎమ్మట ఇచ్చేది. నిజాయితీపరుడైన రైతాంగం నీ పక్కన ఒక్కడ కూడా రాడు, ఒక్కడ కూడా లేడు. నీ పక్కన మాట్లాడతానికి కనీసం నీ తల్లి చెల్లి నీ నీ బాబాయ్ కూతురు కూడా లేదు. గుర్తుపెట్టుకో. ఇదే ఇదే నేను చివరిసారిగా చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి, నువ్వు సింగిల్గా మిగిలిపోయావు, నీకెవ్వడు లేడు. నువ్వు అనుకున్నావు కాదు, నువ్వు ఎన్టీ రామారావు కంటే గొప్పవాడి కాదు, రాజశేఖర రెడ్డి గారి కంటే గొప్పవాడి కాదు. నీ తరపున ఎవడు సాక్షాత్ నేనే లేను. ఇంకా నీకెందుకు ఇవన్నీ కళ్ళబొల్లి కబుర్లు నీకెందుకు? నీకు భాష రాదు, యాస రాదు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు తెలియదు. మంచిగా ఎదుటోడిని మన దగ్గర లాక్కునే స్వభావం నీ దగ్గర లేదు. నీ జేబులో యాభై ఏళ్ళు ఉండా నా జేబులో వంద రూపాయల కాగితం ఉంటే నా వంద రూపాయల కాగితం ఎదురు చూస్తావు నువ్వు. ఈడెప్పుడు నాశనం అయిపోతాడా, ఈడెప్పుడు భ్రష్టు పట్టిపోతాడా అని ఆలోచించడం తప్ప నువ్వు ఎవరిని బాగు చేసే పరిస్థితి నీ దగ్గర లేదు. అంత తెలుస్తూనే ఉంది. నువ్వు ఎన్నాళ్ళు చేస్తావు రాజకీయం చెయ్యి. నీకు కూడా chandrababu నాయుడు ఏం చేయలేక కాదు, కాకపోతే ఆయన కర్ర మనిషి కాదు, కత్తి మనిషి కాదు. ఆయన సాత్వికంగా ఎట్టయితే జీవో ఉందో ఆ జీవోల ప్రకారం నడుచుకుంటాడు, దాని ప్రకారమే పెత్తనం చేస్తాడు, దాని ప్రకారం రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాడు. ఆయన అన్నయ్యన్ని నిలబెట్టాడు.
సూపర్ సిక్స్లు పెట్టాడు, మరి అన్నీ చేస్తున్నాడు. నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావో, ఎందుకు ఈ రకంగా బురద చల్లుతున్నావో? మీ మీ దినచర్య ఏంటంటే ఎదటవాడి మీద కక్ష ధోరణి చర్య మీరు తీసుకునేది అంతే తప్ప సాత్వికంగా సాధు జంతువులాగా ఏ వ్యక్తితోడు కూడా నీకు మాట్లాడటం రాదు, చేత కాదు. నువ్వు చేత కాని దద్దమ్మవే, ఈ రాష్ట్రానికి పట్టిన చేడ పీడవు నువ్వు. నువ్వు ఎప్పుడు వదిలిపోతావని ఈ రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు.
అంటే గాంధీ గారు, ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే నిజంగా chandrababu పరిపాలన ప్రజలు విసిగిపోయి జగన్ గ్రాఫ్ పెరిగిందంటారా? మళ్ళీ రాబోయే ఎలక్షన్స్లో కూడా జగన్ ఏమైనా గెలిపించే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
ఇప్పుడు నేను కాంగ్రెస్ వాదినేగా, మరి మొన్న నేను రాష్ట్రం కోసం, రాజధాని కోసం నేను ఎంతో పోరాడా. ఎందుకు పోరాడాను? రాజధాని కోసం, రాష్ట్ర ప్రజల కోసం పోరాడా. అంతేకాని chandrababu కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం కాదు, గుర్తుపెట్టుకోండి మీరు. అందుకని ఇవాళైనా గ్రాపు chandrababu నాయుడు గారికి ఏం పడిపోలేదు, మరి పవన్ కళ్యాణ్కి ఏం పడిపోలేదు, మరి వాళ్ళు అట్నే ఉంటారు, గుర్తుపెట్టుకోండి మీరు. ఈ రాష్ట్రం సస్యశ్యామలకు ఇరవై తొమ్మిది నాటికి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అగ్రగామి రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రం నిలబడబోతుందని నేను ఒక కాంగ్రెస్ వాదిగా చెబుతున్నాను. మీరు పదే పదే విమర్శలు చేయవద్దు. నా ఎందు మా ఎందు దయ్యం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను దయ్యం చేస్తే మేలు చేయండి, కీడు మాత్రం తలపెట్టబాకండి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు అన్ని కీళ్ళు తలపెడుతున్నావు, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని సక్రమంగా మర్యాదగా మాట్లాడుతూ నేర్చుకో.
అంటే గాంధీ గారు, ఈ అమరావతి వాసిగా ఒక మీరు గాంధీ గారు, అమరావతి రైతులంతా chandrababu ప్రభుత్వానికి వ్యతిరేకత తిరిగారు, chandrababu వాళ్ళని పట్టించుకోవట్లేదని చెప్పి కొంత పెద్ద ఎత్తున సోషల్ మీడియా ప్రచారం జరుగుతూ ఉంది. నిజంగా అమరావతి రైతులు chandrababuకి ఎదురు తిరిగారా గాంధీ గారు?
chandrababuకి ఎదురు తిరగలేదయ్యా, వాళ్ళ హక్కులు అడుగుతున్నారు. chandrababu రాష్ట్రానికి తండ్రి లాంటి వాడు chandrababu నాయుడు. మరి chandrababu నాయుడు అడగకపోతే ఎవరిని అడుగుతారు? chandrababu నాయుడిని వ్యతిరేకతతో అడగట్లా, అయ్యా మా మా హక్కులు మాకు తీర్చిపెట్టు. నువ్వు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ రాజధాని రైతులు కానీ మొత్తం ఆయన కావాలని ఏరి కోరి ఆయన కోసం ఎంతో కష్టపడి పదహారు వందల ముప్పై ఒక్క రోజు కష్టపడి మరి నీకు ఆయన్ని గెలిపించుకున్నారు. ఎంత నిన్ను ప్రతిపక్షం లేకుండా నిన్ను పరి తరిని తరిని తోలి ఒక గొబ్బి గుంటలో వేశారు నిన్ను. అయినా నువ్వు సిగ్గు లేకుండా మాట్లాడతావు రోడ్డు ఎక్కి. మీ నువ్వన్న మీ మంత్రులు, మీ మాజీ మంత్రులు అందరూ సిగ్గు చరం వాళ్ళు అయితే మీరు రోడ్డు ఎక్కరు, అర్థమైందా? మీరు ఇవాళకైనా తెలుసుకోండి, chandrababu నాయుడు మీదకి వ్యతిరేకత అంటూ లేదు. గట్టిగా అడుగుతారయ్యా, మా తండ్రి పది రూపాయలు ఇవ్వకపోతే నేను అడుగుతాను, నాన్న ఎందుకు డబ్బులు ఇవ్వని, మళ్ళీ సాయంత్రం ఏనా అని అడుగు మాట్లాడుకుంటాం, అంతే తప్ప అది అన్ని అన్యోన్యతలు. అంతేగాని chandrababu నాయుడు మీద వ్యతిరేకత రాదు, ఎప్పటికి రాదు. పదిహేను సంవత్సరాలు ఖచ్చితంగా chandrababu నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి, ఆయన ఆరా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం కోరుకుంటున్నారు. ఆ కోరుకున్నట్టుగానే దేవుడు కూడా ఆయనకి అది ఇస్తాడని మేమంతా మేము కూడా అనుకుంటున్నాం. మేము కూడా కాంగ్రెస్ వాదులంతా కూడా మేము కూడా అనుకుంటున్నాం, chandrababu నాయుడు రాష్ట్రానికి ఉండాలని కోరుకుంటున్నాం మేము.
అంటే ఈ పద్దెనిమిది నెలల కాలంలో రైతుల పక్షాన్ని ఎప్పుడన్నా నుంచున్నావా? రైతులు ఏమైనా నష్టపోతే నష్టపరిహారం ఇచ్చావు? గత ప్రభుత్వ హయాంలో మేము రైతు భరోసా కేంద్రాల వాటి ద్వారా రైతులకి మా పంట బీమా ఇచ్చాము, నష్టపరిహారం ఇచ్చామని చెప్పి అంటున్నాడు.
నువ్వు ఆరు లక్షల కోట్ల అప్పులు చేసి రైతుకి ఏమన్నా ఒక్క రూపాయి ఇచ్చావా? మరి ఇలా అప్పులన్నీ తీర్చుకుంటానే ఈయన మరి రైతు భరోసా వేస్తున్నాడు. మరి మొన్న నిన్నగాక మొన్న రైతులకి నష్టపరిహారాలు ఇచ్చాడు, కొబ్బరి తోటల వాళ్ళకి నష్టపరిహారాలు ఇస్తున్నాడు, మరి రేపు పత్తి వాళ్ళకి కూడా నష్టపరిహారం ఇస్తాడు, అన్నిటికీ ఇస్తాడు. అరటి తోటలను అరటి తోటలను నేను ఆదుకుంటానన్నావు. నీ హయాంలో అరటి తోటలకి ఒక్క రూపాయి కూడా లాభ లాభ లాభదాయకం లేదు. నువ్వు ఉన్నన్నాళ్ళు అసలు అస్సలు చెడుతోటి సరిపోయింది నీ ప్రభుత్వం. నీ ప్రభుత్వం కోర్టులు కేసులతోటి పోలీస్ స్టేషన్లతోటి సరిపోయింది. ఇంకా రైతును ఆదుకుంది ఎక్కడ నువ్వు? ఏ ఎవరిని ఆదుకున్నావు, ఎవరిని ఏం చేసావు? అసలు నువ్వు మీ కళ్ళబొల్లి మాటలన్నీ కట్టిపెట్టి మీ నిజాలు మాట్లాడుతూ నేర్చుకోండి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా సరే. అది
అంటే గత ప్రభుత్వ హయాంలో రైతులకి ఇన్పుట్ సబ్సిడీ విషయంలో కానీ, లేదా వాళ్ళకి ఏది విత్తనాల విషయంలో కానీ, యంత్రాల విషయం అన్నీ సమకూర్చాము. chandrababu అవేమీ ఇవ్వకుండా ఏదో డైవర్ట్ చేయడానికే పథకాలు పెడుతున్నాడు, పథకాల పేరుతో సృష్టిస్తున్నారు కానీ డైవర్ట్ చేయడానికి రైతులకు ఆదుకున్న ప్రభుత్వం అయితే మాది chandrababu కాదంటున్నారు.
నువ్వు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే రైతులంతా నీకు ఎందుకు ఎదురు ఎదురు తిరిగారు? ఎవడైనా నీకు ఓట్లు వేసారా? ఓట్లు వేస్తే నీకు పదకొండు సీట్లకి ఎందుకు పడిపోయా? దేనికి పడిపోయా నువ్వు? మరి ఇన్పుట్ సబ్సిడీ రెండు రూపాయలు వచ్చేది. నూటికి పది మందికి వస్తే పది మందిలో ఎనిమిది మందికి రెండు రూపాయలు వచ్చినాయి, ఇద్దరికే సబ్సిడీలు వచ్చినాయి. అది నీ మనుషులకి నువ్వు ఇప్పించుకున్నావు అంతే తప్ప నువ్వు ఎక్కడా ఎవరికి ఏమీ మేలు చేయలేదు నాయన మహాప్రభు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ కూడా నువ్వు ఒక పెనుభూతంలాగా తయారయ్యావు ఆంధ్ర రాష్ట్రానికి. ఆయన ఎక్కడెక్కడో తిరిగి పెట్టుబడులు పారిశ్రామికవేత్తలు తెత్తంటే వాళ్ళని కూడా ఎల్లగొట్టే పరిస్థితికి వచ్చావు నువ్వు. ఇకనైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని మంచిగా మాట్లాడడం నేర్చుకొని రాష్ట్రానికి ఏదన్నా చేస్తే ఒక మంచి పని చేయి, లేకపోతే మానేసేయి, మాట్లాడకుండా మానేసి. వాళ్ళ ఐల కొడుకులు వాళ్ళు ముగ్గురు ఆ త్రిమూర్తుల్లాగా మరి వాళ్ళే రాష్ట్రాన్ని బాగు చేస్తారు.
అంటే ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే chandrababu రాష్ట్రం మొత్తం రావణ కాష్ట చేశాడు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనే బాగుంది, chandrababu పరిపాలన బాగాలేదు. అంటే ఎక్కడ చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్తే ప్రజలు కూడా తండోపతండాలుగా వస్తున్నారు. అంటే ప్రజల్లో జగన్ గ్రాఫ్ పెరిగిందని చెప్పి కూడా బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నాడు.
బొత్సగాడికి ఏం తెలుసు? వాడికే వాడు అడవిలో పుట్టి అడవిలో పెరిగి వాడు గలి గలీబులు అమ్ముకునేవాడు అయితే ఆ బొత్సగాడు. వాడు సీనియర్ మంత్రి సీనియర్ మంత్రి అంటున్నారు కానీ వాడంత ఎదవ ఎదవన్నారు ఎదవ వాడు. వాడంత ఎదవ ఎవడు లేడు బొత్స సత్యనారాయణ అంత ఎదవ ఉంటే వాడు ఏం మాట్లాడతాడు అసెంబ్లీలో? మేము బ్రహ్మాండంగా నడుపుతున్నాం, అది నడుపుతున్నాం, ఇది నడుపుతున్నాం. మొన్న కూడా మాట్లాడుతున్నాడు ఒకరోజు. అసలు బొత్సగాడి మాట్లాడుతాడు, ఎందుకంటే వాడి మాటలు ఎవరికి అర్థం కావు కాబట్టి కొన్ని కొన్ని ఏమి ఏమి తెలియదు. అసలు బొత్సగాడు మాట్లాడేవన్నీ పక్కాగా లుచ్చా మాటలు లుచ్చా కథలు. వాడు ఒక లుచ్చా చెప్పాలంటే బొత్సగాడు ఒక లుచ్చా. వాడు ఏమన్నాడు? ఈ రాజధాని మొత్తం చూసిపోయి ఇది రాజధానికి అసలు పనిచేయదు, ఇది ముంపు ప్రాంతం, ఇవాళ నిల నిలబడ గోడలు నిలబడవు, పిల్లర్లు నిలబడవు, ఏమి నిలబడవు అని చెప్పిన ఎదవ వాడు ఇలా చూడమనండి ఆ బొత్స. రే ఇవాళ రారా బొత్సగా నువ్వు వచ్చి చూడు, దద్దమ్మ తింటే సరిపోయిందంటే బండి తింటావు నువ్వు, భీముడు తిన్నట్టు బండి తిని ఎద్దు నిద్రపోయినా నిద్రపోతావు నువ్వు, అంత తప్ప నీకు నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు నువ్వు. నీకు అసలు ఏమైనా తెలుసా? నిన్ను ఎక్కడ తీసుకొచ్చారు అక్కడ బాధ పెడతారు సొత్తుడు. జగన్మోహన్ రెడ్డిని బాధినట్టు నిన్ను బాధేస్తారు, నువ్వు చూసుకో బొత్స సత్యనారాయణ.